నా పేరు శేఖర్, మాది Vikarabad district. Vikarabad district Gandhiji global family Gandhi Gyan Pratishthan అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు రవీంద్ర భారతిలో జరిగినటువంటి ఈ మీటింగ్ ఉద్దేశం ఏమిటంటే, లక్ష విగ్రహాల ప్రదర్శన పది, పదకొండు, పన్నెండు, పదమూడు డే తారీ డేట్ డేట్లో ఎల్బీ నగర్లో ఎల్బీ స్టేడియంలో ఈ ప్రదర్శన జరగబోతుంది. ఈ ప్రదర్శనను ప్రతి డిస్టిక్లో ఒకరోజు లక్ష విగ్రహాలతో ఆవిష్కరణ చేయబడుతుంది. ఆ లక్ష విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమానికి మన వంతుగా సహాయ సహకారం అందించాలి. ఒక్కరు ఒక రూపాయి డబ్బులు ఇవ్వవలసిన అవసరం లేదు. Gandhi వాదాన్ని మనము, Gandhi చేయించినటువంటి ఆశయాలను మనము పాటిస్తూ విద్యార్థులకు ఆ యొక్క Gandhi యొక్క ఆశయాలను, Gandhi యొక్క విజయానికి కారకమైనటువంటి వచనాలను అన్నీ కూడా విద్యార్థులకు చూపించాలి అనే ఉద్దేశంతో మేము మా పాఠశాలలో విద్యార్థి దశలో Gandhi యొక్క ఆశయాలను నేర్పాలనే ఉద్దేశంతో నూట యాభై మంది Gandhi వేషధారణతో ప్రదర్శన నిర్వహించాము. ఆ ప్రదర్శనలో భాగంగా విద్యార్థులు Gandhi యొక్క ఆశయాలను అనుగుణంగా తీసుకొని ఉత్తమ పౌరులుగా ఎదగడం జరుగుతుంది. అలాగే మా వికారాబాద్ డిస్టిక్లో నూట ఐ లక్ష విగ్రహ Gandhi విగ్రహ ప్రదర్శన త్వరలోనే ఏర్పాటు చేయబోతున్నాము. ఈ లక్ష విగ్రహాల ప్రదర్శన కార్యక్రమానికి అందరి యొక్క సహాయ సహకారము అందించాలి. డబ్బు రూపంగా కాదు, ఎలాంటి ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. Gandhi యొక్క ఆశయాలు ప్రజలకు అందరికీ వివరించాలి. అలాగే ఎల్బీ స్టేడియంలో లక్ష విగ్రహ ప్రదర్శన కార్యక్రమానికి ఘనంగా నిర్వహించాలని రా గున్నా రాజేందర్ రెడ్డి గారు, యానాల ప్రభా ప్రభాకర్ రెడ్డి గారు నిర్వహించడం జరిగింది. దీంట్లో ఎందరో మే మేధావులు, అన్ని కళాకారులు, విద్యారంగం, వైద్య రంగం, అన్ని రంగాల నుంచి కూడా దీంట్లో సహాయ సహకారం అందించడానికి వచ్చారు. అలాగే మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రపంచంలో అతిపెద్ద ఎత్తైనటువంటి విగ్రహాన్ని Gandhi ఘాట్ దగ్గర పెట్టడం జరుగుతుంది అని మొన్ననే చెప్పాడు. చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం అందరికీ కూడా చాలా అభినందనీయము. అలాగే ఈ లక్ష విగ్రహ ప్రదర్శన కార్యక్రమం విజయవంతంగా జరగాలని ఆశిస్తూ జై Gandhi, జై భారత్.